నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల నూతన భవన నిర్మాణానికి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ భూమి పూజ నిర్వహించారు. కళాశాల అభివృద్ధికి ఐదు కోట్లు మంజూరు చేయగా ఇందులో మూడు పాయింట్ ఐదు కోట్లతో కొత్త భవనం నిర్మించనున్నట్లుగా తెలిపారు. అదనంగా కళాశాల మరమ్మతులకు డెబ్బై ఐదు లక్షలు, ల్యాబ్ పరికరాల కొనుగోలుకు మరో డెబ్బై ఐదు లక్షలు కేటాయించారని వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ విద్యా వ్యవస్థను బలోపేతం చేయడమే తన ప్రధాన లక్ష్యమని, విద్యార్థులకు మెరుగైన వసతులు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. అలాగే ఉదయగిరి నియోజకవర్గాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడంతో పాటు ప్రతి గ్రామానికి సాగునీరు, త్రాగునీరు అందించేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, నాయకులు మెట్టుకూరు చిరంజీవిరెడ్డి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులతో పాటు టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ మండల నాయకులు పాల్గొన్నారు.
సుముహూర్తే సావ దోష పరిహారార్థమస్తు దోష పరిహారార్థమస్తు సుప్రియతా సుప్రసన్న వరదా భవతో భవంతో భ్రువంతో అనుగృహ్ణంతో దోష పరిహారార్థమస్తు సుప్రీత సుప్రసన్న వరదో భవతు భవంతో భ్రవంతో అనుగృహ్ణంతో భవాయ దేవాయ నే నమః సర్వాయ దేవాయ నే నమో నమః. భవతి శుచైశ్వర్యం భవతి శుచిరస్తుత్య కలసేనా దేవాత్మయాయ మే నమో నమః. హరి ఓం. యదీప్యమానాన్యమానః ఐశ్వర్య పంచామృతాని విమా పంచామృత శుద్ధి శుద్ధి భవంతో భవంతో అనుగృహ్ణంతో.
क्या तुम्हारा कोरियोग्राफर बोला पीछे।
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక శుభదినం. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి వింజమూరులో డయాలసిస్ సెంటర్ తోటే ఒక మెట్టు పడింది. అక్కడి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజున ఇక్కడ ఉదయగిరి టౌన్లో ఉన్న ఎంఆర్ డిగ్రీ కాలేజీ రెనోవేషన్ అవ్వచ్చు, న్యూ కన్స్ట్రక్షన్ అవ్వచ్చు, టోటల్గా ఒక ఐదు కోట్ల ఖర్చుతోటే మనం ఈ రోజున ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కాలేజీ పరిస్థితి ఇంతకుముందు నేను కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి కొంత కార్యక్రమం ఇక్కడ చేసినప్పుడు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నది ఈ కాలేజీ. సరిగా విండోస్ లేక, సరైన ఫెసిలిటీస్ లేక, ఇది కాలేజీనా కాదా అన్న పరిస్థితిలో ఉన్నది. ఆ రోజు నుంచి కూడా ఆలోచన, ఈ ఒక్క డిగ్రీ కాలే కాలేజీ కాదు, అన్ని కాలేజీలు కూడా, అన్ని కాలేజీలు, స్కూల్స్ ఉదయగిరి నియోజకవర్గంలో మన గౌరవ విద్యాశాఖ మంత్రి, మన నాయకులు, యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఇంకా ఎన్నో మెట్లు పడాల్సిన ఉంది ఉదయగిరి నియోజకవర్గంలో. వారి దృష్టికి నేను చాలాసార్లు తీసుకెళ్ళడం జరిగింది. పరిస్థితి బాగాలేదు, ఇక్కడ మనం ఇంప్రూవ్ చేయాల్సింది చాలా ఉందని చెప్పి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా కమిటెడ్గా ఉన్నారు. ఉదయగిరి నియోజకవర్గం డెవలప్ చేయాలి, వారిని ఆదుకోవాలన్న ఉద్దేశంతో వారు కొన్ని ఫండ్స్ ఫ్యూచర్లో ఇవ్వబోతా ఉన్నారు. రేపు మార్చిలో బడ్జెట్లో కానీ ఇంత ముందు కానీ మనకి వీలైనంత వరకు ఒక్కొక్క ఉన్న ఎనిమిది నెలల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా మనకు వచ్చిన ఫండ్స్ తోటే దాదాపుగా అరవై కిలోమీటర్ల పైన సీసీ రోడ్లు అవ్వచ్చు, మిగతా కొన్ని road works thirty thirty crores తోటి మనం కలిగిరి కొండాపురం రోడ్డు వర్క్ కావచ్చు, రోడ్లు గుంట పూడికలు కావచ్చు, రోడ్లు నీళ్లు తాగునీరు మీద ఫోకస్ పెట్టి దాదాపుగా ఇంకొక ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు రాబోయే రాబోయే రెండు రెండు వారాల్లో సమ్మర్ వచ్చే లోపల ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు స్టార్ట్ చేయాలని, ఇంకా కూడా వాటర్ ప్లాంట్ కొన్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళాలని నేను క్యాంపెయిన్లో తిరిగినప్పుడు ప్రతి చోట కూడా నాకు ఆ సమస్య కనపడింది. తాగునీరు సమస్య మీద నేను ఎక్కువ మాట్లాడడం జరిగింది, అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి యాభై కుటుంబాలు ఉన్న ప్రతి యాభై గడపలు ఉన్న చోట మనం వాటర్ ప్లాంట్ పెట్టి నీటి సమస్యని, తాగునీరు సమస్యను పరిష్కరిస్తామని. అలాగే సాగునీరు సమస్య మీద ఆల్రెడీ బడ్జెట్లో లాస్ట్ బడ్జెట్లో కూడా పెట్టారు. ఈ ఈ బడ్జెట్లో మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. రేపు రాబోయే బడ్జెట్లో మనకు.